వీరితో యుద్ధానికి నేను సిద్ధం. మీరు సిద్ధమా అని అడుగుతా ఉన్నాను.
Welcome to MM astrology. ఈరోజు మనం వైఎస్ జగన్ మోహన్ రెడ్డి గారి జాతక ప్రకారం రాబోయే ఎన్నికల్లో ఎలా ఉంటుందో తెలుసుకుందాం. శ్రీ గణేశాయ నమః, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. జగన్మోహన్ రెడ్డి గారు 21/12/1972 సంవత్సరాన జన్మించారు. ఇప్పుడు జరుగుతున్న మహాదశ బుధ మహాదశలో శుక్రభుక్తి, గురువు అంతర్దశ జరుగుతున్నది. బుధుడు 1 10 3 2 9 3 5 6 9 11కు సిగ్నిఫికేట్ అయి ఉన్నాడు. శుక్రుడు 2 9 3 5 6 9 11కి సిగ్నిఫై అయి ఉన్నాడు. గురువు 4 7 4 2 9 3 1 2 సిగ్నిఫికేషన్ అయి ఉన్నాడు. బుధుడు చాలా బలంగా ఉన్నాడు, 80%. శుక్రబలం కొద్దిగా తక్కువగా ఉన్నది. ఈ 1 3 10 భావాలు పేరు, ప్రతిష్ట, గౌరవం సూచిస్తాయి. 2 6 9 11 భావాలు యోగవంతమైన జీవితాన్ని ఇస్తాయి. 2 6 9 భావాలు రాజకీయ వృత్తిని సూచిస్తాయి. గురువు, రవి, శనికి బలమైన సంబంధం కలిగి ఉండాలి. 9 10 11 భావాలు ఉన్నత స్థాయి రాజకీయాల్లో ఉండాలి. 1 6 11లతో పాటు 3 మరియు 10 భావాలు వివాదం, ఎన్నికలు, గెలుపు, పోటీలు ఇవన్నీ సూచిస్తాయి. 1 6 9 10 11 భావాలు విజయవంతమైన రాజకీయ జీవితాన్ని సూచిస్తాయి. గురువు శుక్రుడు నక్షత్రంలో ఉన్నాడు. శుక్రుడు శని నక్షత్రంలో ఉన్నాడు. సూర్యుడు, గురువు ఒకే రాశిలో ఉన్నారు. ఈ విధంగా గురువు, రవి, శనిలకు మంచి సంబంధం ఏర్పడింది. ఇప్పుడు జరుగుతున్న బుధ మహాదశలో పేరు, ప్రతిష్ట, గౌరవాన్ని ఇచ్చే 1 3 10 రౌండప్ చేసినవి సిగ్నిఫికేట్ ఇస్తున్నాయి. యోగవంతమైన జీవితాన్ని ఇచ్చే 2 6 9 11 భావాలు సిగ్నిఫికేట్స్ ఇస్తున్నాయి. 2 6 9 భావాలు రాజకీయ వృత్తిని సూచిస్తున్నాయి. 9 10 11 భావాలు ఉన్నత స్థాయి రాజకీయాల్లో ఉంటాడని అవి కూడా సూచిస్తున్నాయి. 1 6 9 10 11 భావాలు విజయవంతమైన రాజకీయ జీవితాన్ని సూచిస్తున్నాయి. ఇప్పుడు జరుగుతున్న మహాదశలో బుధుడు ఇవన్నీ ఇస్తున్నాడు. కాబట్టి ఈ ఎన్నికల్లో 2024 ఎన్నికల్లో ఆయన విజయవంతమైన జీవితాన్ని ప్రారంభిస్తారు. తప్పకుండా ఆయనే 2024లో అధికారాన్ని చేపట్టి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తారు. శ్రీ గురుభ్యో నమః.
వీరితో.